మీరు పెట్టిన కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు
అంటే చాలా బాగుంది సార్.
అంటే ఎట్లా మీ అభిప్రాయం?
పురాణంలో భాగవతంలో నాలుగో స్కందంలో పృథు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు.
ఉమ్, ఉమ్,
అంటే దేశంలో ఇవన్నీ సుభిక్షం లేకుండా కరువు కాలం అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన ప్రార్థన చేస్తుండగా అప్పుడు భూమాత ప్రార్థన చేస్తాడు.
ఉమ్,
భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చూసి నమస్కారం చేసి అంటే అంటే నన్ను దాసి కాకుండా తల్లిగా చూడు, ఈ పరిసరాలంతా కూడా సవ్యసాచంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు, భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు, భూమిని పరిశీలన చేసి భూమిని సంరక్షణ చేసి చేయాలని ఆ మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి.
ఉమ్.
అంటే భూమి పరిసరాలంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ఈ కల్మిషాలు లేకుండా అవన్నీ చేయకుండా పురాణంలో ఉంది సార్.
అంటే మన వేదాల నుంచి, మన పురాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు.
అవును, సంస్కృత సంప్రదాయ ప్రకారం మనకు భూమిని ఫస్ట్ కాపాడుకుంటే.
అందుకనే భూమి అనేది మనకు పవిత్రం, భూమాత అంటాం.
అవును, భూమాత,
ఆ భూమాత మనకు అన్నీ ఇస్తుంది. పంటలు కావాలంటే దానిపైన ఆధారపడతాం, నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం.
అవును, దానిపైన
అదే మాదిరిగా ఖనిజ సంపద వచ్చినా భూమాత ఇస్తుంది.
ప్రతి ఒక్కటి కూడా అదే విధంగా.
అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు, బంగారు భవిష్యత్తు ఉండదు.
అవును, బాగుంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి.
ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయాం.
అదే మళ్ళీ మర్చిపోయారు కాబట్టి మరి ఇప్పుడు అందరికీ తెలియపరిచే ఈ యొక్క కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది.
ఎట్లా గుర్తు చేయగలుగుతాం? ఉమ్,
ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికీ కూడా మనం ఇలాంటి భూమాతని అన్ని రక్షించుకోవాలి.
ఉమ్.
చెట్లు జాములు, ఈ చెట్లు అన్ని ఎరువులు వేస్తూ గాలి వస్తుంది, ప్రకృతి
చెట్లు ఉంటే మంచి గాలి ఇస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. భూమి బాగా ఉంటే దానివల్ల ఎక్కువ మనకు సదుపాయాలు వస్తాయి, పంటలు వస్తాయి.
మనకు అన్నీ. అదే సార్, పృథు మహారాజా పురాణంలో ఉంది సార్. ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమము స్వగ Swarnandhra Swachh Andhra అని చెప్పి కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు దేవ
చేస్తే అందరికీ ఇక్కడ తెలియపరిస్తే అందరూ కూడా అది పాటించి
ఉమ్. దేవాలయాల్లో కూడా అది జరుగుతుంది, ఒక పవిత్రత కోసం.
దేవాలయాల్లో చాలా రాష్ట్రాల నుంచి వస్తున్నారు, వాళ్ళకు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అందరూ కూడా ఈ ఒక ఇది చేయడం వల్ల మనకు మంచి కలుస్తుంది.
ఉమ్, ఉమ్. అదే సార్.